దేవతల గురువైన బృహస్పతి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తిరోగమనంలో ఉంటారు. నవంబర్ పదకొండవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు మిథున రాశిలో తిరోగమనంలో సంచరిస్తాడు. ఇలా ఇరవై ఐదు రోజుల పాటు గురువు తిరోగమనంలో ఉండటం వల్ల మూడు రాశులకు అదృష్టం కలిసి వస్తుంది. సంపాదన పెరగడంతో పాటు వృత్తిగతంగా, వ్యక్తిగతంగా పురోగతి సాధిస్తారు. ఆధ్యాత్మికతకు, వివాహానికి, సంతానానికి, జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు అవసరమైన సహాయ సహకారాలను అందజేసే గురువు వల్ల లాభపడే మూడు రాశుల వివరాలను తెలుసుకుందాం. కన్యారాశి. కెరీర్ పరంగా మంచి విజయాన్ని నమోదు చేస్తారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలోనే పదోన్నతి ఉంది. వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. వచ్చిన డబ్బుతో ఇతర ప్రాంతాల్లో కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే సమయం కూడా ఇదే. ఈ రాశి వారికి జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. సంతోషంగా గడుపుతారు. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడంతో పాటు గురువును పూజించాలి. తులారాశి. గురువు తిరోగమనం చెందడం ఈ రాశి వారికి అనేక లాభాలను తెచ్చిపెడుతోంది. సమాజంలో గౌరవాన్ని అందుకోవడంతో పాటు కీర్తి ప్రతిష్టలను పొందుతారు. ఆర్థికంగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. నలుగురికి సహాయం చేసే స్థాయికి చేరుకుంటారు. ఇలా సాయం చేయడం వల్ల మంచి స్థాయికి చేరుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉంది. సింహరాశి. ఆకస్మిక ధనలాభం ఉంది. కొత్త కొత్త మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి అవకాశాలు దొరుకుతాయి. పెట్టుబడి పెట్టేవారికి ఈ సమయంలో ఎక్కువ లాభాలుంటాయి. అయితే రిస్క్ తీసుకొని పెట్టుబడి పెట్టడం మాత్రం మానుకోవాలి. అలాగే గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఇప్పుడు మంచి లాభాలను ఆర్జిస్తారు. శివాలయాల్లో, ఆంజనేయ స్వామి ఆలయాలలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. గురువును పూజించాలి.